Hi friends, మొన్న మన వీడియోలో పట్టీలు కొట్టుకుని మీరు చూసుకున్నారు కదా, ఈ వీడియోలో మనం షీట్లు ఫిట్టింగ్ అయినాయి ఫ్రెండ్స్. ఓ ఈ విధంగా ఈ డిజైన్ వచ్చింది మనకు. చూడండి ఫ్రెండ్స్, ఇది మన ఒక హాల్ డిజైన్. మొన్నటి వీడియోలో మీకు ఆల్రెడీ ఛానల్స్ ఏ విధంగా కొట్టారనేది చూపెట్టినా కదా, ఎందుకంటే లాస్ట్ ఫిట్టింగ్ వచ్చేసింది. ఏంటంటే ఈ వీడియోలో మీరు తీసి చూపెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు సీలింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ డిజైన్ చేసుకుంటే మీకు చాలా నైస్గా సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే డిజైన్ ప్రకారమే మనం పట్టీలు కొట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్? అదేవిధంగా ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. బెడ్రూమ్లో కూడా ఆల్రెడీ షీట్ ఫిట్టింగ్ అయిపోయింది, డిజైన్ కూడా అయిపోయింది. ఎందుకంటే మీరు కూడా ఈ విధంగా సీలింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మన వీడియోలో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయొచ్చు, అదేవిధంగా కామెంట్ చేయొచ్చు. మరి కొన్ని వీడియో వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఎలాంటి డౌట్ ఉన్నా పిఓపి, పెయింటింగ్ ప్రతి ఒక్కరు దాని గురించి నేను చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మీరు ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, డిజైన్ ప్రకారమే మనం ఛానల్స్ ఫిట్టింగ్ చేస్తాం. ఎందుకంటే పట్ డిజైన్ మళ్ళా ఛానల్స్ కొట్టిన తర్వాత ఈ డిజైన్ కావాలంటే మళ్ళీ చేంజ్ కాదు. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఒక పాత ఇంటికి ఈ విధంగా సీలింగ్ చేసాం మనం. మనకు ఆల్రెడీ ఒక నాలుగు షీట్లు మిగిలినాయి friends. Okay, thank you friends.